బేబీ ఇది ఎలా పెట్టాలి బేబీ? నేను ముడేస్తున్నా.
Done.
Hello. So ఇప్పుడే మాది పూజ స్టార్ట్ అవుతుంది. నేను ఇది శ్రావణ శుక్రవారం పూజ చేసుకుంటున్నాను. సో ఇది శ్రావణ శుక్రవారం పూజ. నిన్ననే మొత్తం మేము ఏమేం కావాలి పూజకి అవన్నీ తెచ్చేసుకున్నాము. ఆరు బేబీ నేను matching matching
Green, green.
green, yes. So ఇవి
White, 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 white,
మామిడాకులు తెచ్చుకున్నాము, ఒక 2 ప్యాక్స్ తెచ్చుకున్నాము.
white, white.
Yes, ప్రసాదాలు అవుతున్నాయి, ఇంకా టైము పట్టేలా ఉంది.
నా ఫ్లవర్ ఇక్కడ ఉంది.
నేను ఏంటంటే ఇది సాయంకాలం చేసుకుంటున్నాను. మనము ఉదయమైనా చేసుకోవచ్చు ఆర్ సాయంత్రం వేళైనా చేసుకోవచ్చు. సో నాకు సాయంత్రం వేళే కుదిరింది కాబట్టి సో నేను ఇప్పుడే చేసేసుకుంటున్నాను. అండ్ అలాగే ఈ రోజెస్ కూడా 2 ప్యాకెట్స్ తెచ్చుకున్నాను నేను. ఇవన్నీ కూడా ఇండియన్ స్టోర్, యా ఇది కూడా ఇండియన్ స్టోర్లోనే తెచ్చేసుకున్నాము.
ఇది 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 మన
సో ఇవన్నీ ఇప్పుడు దీంట్లో వేస్తున్నా, దీంట్లో వేసేసా. ఒక్క నిమిషం ఆగారు నాన్నలు. సో మీరందరూ శ్రావణ మాసంలో శుక్రవారాలు కొంచెం స్పెషల్గా చేసుకుంటారు కదా, సో మీరందరూ ఎలా చేసుకుంటున్నారు అనేది కూడా నాతో షేర్ చేయండి. అండ్ యా, నేను వ్రతాలైతే నేను నా పెళ్ళైన ఇన్ని సంవత్సరాలు నేను వ్రతం చేయలేదు ఎప్పుడు కూడా. సో నాకెందుకో ఆ అదృష్టం కలగలేదు ఇప్పటి వరకు. సో నేను ఈ ఇయర్ అనుకున్నాను, కానీ ఈ ఇయర్ నేనేంటంటే వ్రతం చేసుకోవట్లేదు. జస్ట్ శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం ప్రత్యేక పూజలు ఉంటాయి కదా, సో అవి చేసుకుందాము అనేసి అనుకున్నాను అనమాట. సో నెక్స్ట్ ఇయర్ నుండి varalakshmi vratham చేసుకుందాము అనేది అనుకుంటున్నాను. సో చూడాలి.
యా, ఇప్పుడైతే నేను అన్ని ఈ ఫ్లవర్స్ కూడా, ఇవి మనకి ఈ ఫ్లవర్స్ని ఏదో నేమ్ అంటారు, గుర్తుకు రావట్లా. సో ఇవి మనకి ఇండియాలో ఎక్కువగా అందరి ఇళ్ళ ముందు ఉంటూనే ఉంటాయి. అండ్ ఈ ఫ్లవర్స్తోనే నేను కొన్ని ఇలా పెట్టుకున్నాను జడలో. ఎలా ఉంది బేబీ? బాగుంది. అలాగే లక్ష్మీదేవి అమ్మవారికి కూడా పెట్టాను. ఒక్క నిమిషం. సో ఇప్పుడు మనము పూజా గది డెకరేట్ చేద్దాము. సో ఆల్రెడీ అమ్మవారికి నేను స్పెషల్గా నేను మాల ఇవేం పూలు బేబీ? గన్నేరు పువ్వులు అనుకుంటున్నాము. సో తప్పైతే ఎవరైనా చెప్పండి. సో ఇప్పుడు ఈ ఫ్లవర్స్తోనే నేను అమ్మవారికి కూడా మంచిగా ఈరోజు మార్నింగే మాలలు అల్లేసి ఇప్పుడు అలంకరించాను. ఇంకా అమ్మవారి ముందు మొత్తం ఫ్లవర్స్తో డెకరేట్ అలంకరిద్దామనేసి అనుకుంటున్నాను. సో నేను చెప్పడం మర్చిపోయాను, ఈరోజు గోరింటాకు పెట్టుకున్నాము. నేను మీకు రెగ్యులర్గా షార్ట్ వీడియోస్లో చెప్తున్నాను కదా గోరింటాకు మొక్క తీసుకున్నాను అనేసి. అండ్ అలాగే చాలామంది మెసేజెస్ పెట్టారు, ఎక్కడ తీసుకున్నారు, ప్రైస్ ఎంత అయింది, లొకేషన్ ఎక్కడ అనేసి. సో నేను అందరికీ ఆల్మోస్ట్ అందరికీ నేను రిప్లై ఇచ్చాను అనుకుంటున్నాను. సో ఒకవేళ ఇవ్వకుండా ఉండుంటే ఇస్తాను, నేను చూసి మళ్ళీ ఇస్తానండి. సో ఇప్పుడైతే అమ్మవారిని డెకరేట్ చేద్దాం. సో ఆరు బేబీ పద, అమ్మవారి దగ్గర ఇవన్నీ ఫ్లవర్స్ పెట్టు, నువ్వు కూడా ఒకసారి చూడు బేబీ. సో మనం ఫస్ట్ అన్ని పూజ గది నువ్వు ఇక్కడ కింద పెట్టారు బేబీ అమ్మవారి ముందు.
ఇవి పాడేని కొన్ని
ఇవన్నీ కూడా మా రోజ్ చెట్ల దగ్గర నుండి ఫ్లవర్స్. ఒక ఈరోజు 3, మొన్న 4, 5 కట్ చేసాము. సో టోటల్ ఒక 9-10 వరకు వచ్చాయి ఫ్లవర్స్. చూడు ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా అన్ని రేకులన్నీ ఊడిపోతున్నాయి.
అడేకలే. This one.
అరే బాబు అన్నీ కింద పడుతున్నాయి చూసుకో, ఓకేనా?
ఇవి
అక్కడ కూడా పెట్టాలి.
That flower. No, ఈ ఫ్లవర్ ఆరెంజ్.
సో ఇంకా కింద కూడా అన్నీ ముగ్గులేసి రావాలి, అవి కూడా ముగ్గులు వేద్దాం మరి బేబీ.
నేను వేస్తాను. నేను కూడా వేస్తాను.
ఎస్,
దీనికి వేయలేదు, బట్ చిన్నది
అక్కడ వద్దులే. ఓకే
ఆ చిన్న ఫ్లవర్, ఈ ఫ్లవర్స్ పెట్టచ్చు. చిన్న చిన్న
ఓకే.
పూలు చెట్లు.
ఇక్కడ
రాజేశ్వరి దేవిని భక్తితో స్మరించుము, రాహుకాల పూజ చేసి శుభ ఫలములు పొందుము.
Can I be here?
నమ్మినంత రాజేశ్వరి చేయి పట్టి నడుపుము, శరణంటూ వేడినంత కష్టములను తీర్చును.
Okay. Orange.
ఆనంద్ స్వామి ఇటు పెట్టాలా బేబీ? ఈశ్వరి గారు. అండ్ అలాగే ఈ శారీ డీటెయిల్స్ ఇవ్వలేదు కదా నేను. ఇది వచ్చేసి నాకు లాస్ట్ ఇయర్ ఇండియా వెళ్ళినప్పుడు కొంచెం బ్లౌజ్ లూజ్ ఉంది. సో లాస్ట్ ఇయర్ మేము ఇండియా వెళ్ళాము. ఇండియా వెళ్ళినప్పుడు మా అమ్మ ఇది నాకు పెట్టారనమాట. సో ఇది వచ్చేసి ప్యూర్ వెంకటగిరి పట్టు. ఇది వచ్చేసి గుంటూరులోనే తీసుకున్నారు, లైక్ విజయవాడ గుంటూరులో అనుకుంటా. యా, ఇది నేను బ్లౌజ్ ఇలా స్టిచ్ చేయించుకున్నాను, ఒక చిన్న వర్క్ చేయించుకున్నాను అనమాట ఇలా. అండ్ అలాగే మీ అందరికీ తెలుసు, నా శారీస్ ఎక్కువగా కూడా మా అమ్మే పంపిస్తారు అక్కడి నుండి. సో షాపింగ్ అంతా కూడా తనే చేసి నాకు పంపిస్తారనమాట. సో మా అమ్మ సెలెక్షన్ చాలా చాలా బాగుంటుంది. సో అన్నీ ఎవ్రీ పండగకి, ప్రతి పండగ ఉన్నా లేకపోయినా ప్రతిసారి షాప్కి వెళ్ళినప్పుడు నాకు ఖచ్చితంగా ఒక శారీ తీసుకుంటారు. సో అలా అన్నీ నా క్లాజెట్లో మొత్తం శారీస్ అన్నీ మా అమ్మ సెలెక్ట్ చేసినవే ఉంటాయన్నమాట ఎక్కువగా. సో ఇలా రెడీ అయ్యాను నేను. ఈ ఈ ఈ నెక్లెస్, ఇయర్ రింగ్స్, అలాగే ఈ పాపడి బిళ్ళ, చంపసవరాలు ఇవన్నీ కూడా నేను హౌస్ వార్మింగ్ టైంలో, హౌస్ వార్మింగ్ టైంలో నేను ఇన్స్టా పేజ్ నుండి ఒక పేజ్ నుండి ఆర్డర్ చేసుకున్నాను. సో అది మళ్ళీ ఇప్పుడు యూజ్ చేస్తున్నాను అనమాట. సో బాగుంది అనిపిస్తుంది. సో ఇది బ్యాక్ ఇది. సో ఇప్పుడు దీపారాధన ఒత్తులు చేస్తున్నాము. పడద్దారు నాన్నలు అది.
Yep. I mean, Three కొడితే
విష్ణు మనోహరి చంద్ర సహోదరి శ్రీహరివేరి హరిదేవేరి క్షీరాబ్ధి కన్యా సౌభాగ్యదాయిని శ్రీ అష్టలక్ష్మీ పాలించవమ్మ. జయ జయ శ్రీహరి హృదయ నివాసిని సురవర మునీంద్ర వందిత జనని పంకజవాసిని మంజుల భాషిని శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే. ఆదిలక్ష్మి వయ్యలరే తల్లి ఈ జగమంతా వందనమమ్మా. ఏంటి దారు బేబీ, that's ఓకేలే. స్వామికి దెబ్బ తగులుతుంది చూసుకో దిగేప్పుడు. ధాన్యలక్ష్మి వైధాత్రిని వెలసి సురులనుగాచే దయాతరంగిని బంగారు పంటల భాగ్యమునొసగే శ్రీ సస్యలక్ష్మీ పాలించవమ్మ. జయ జయ శ్రీహరి హృదయ నివాసిని సూర. అరే బేబీ పడతాయారు బేబీ, అట్లా వద్దు. రమందిత జనని పంకజవాసిని మంజుల భాషిని శ్రీ సస్యలక్ష్మి. జయ జయ శ్రీహరి హృదయ నివాసిని సురవర మునీంద్ర వందిత జనని పంకజవాసిని మంజుల భాసిని జయ జయ శ్రీహరి హృదయ నివాసిని.
సో ఇప్పుడు ఇంటి ముందు ముగ్గు వేయడానికి వెళ్తున్నాము. అలాగే మామిడి తోరణాలు అవి కూడా కట్టాలి. ఫ్లవర్స్ కూడా నేను ఈరోజు చేశాను. మన బ్యాక్ యార్డ్లో ఫ్లవర్స్ ఉన్నాయి కదా, సో మన బ్యాక్ యార్డ్లో ఉన్న ఫ్లవర్స్తో ఇలా దండ చేశాను ముందు గుమ్మం ముందు కడదామనేసి. ఆర్బీబీ చాక్ పీస్ తీసుకోరా అప్ప, ముగ్గేద్దాం.
Hi, you are currently being recorded.
ఇది మా అమ్మమ్మలాగానే. నాకు అమ్మమ్మలాగా ముగ్గులు రావారు బేబోయ్. అమ్మమ్మ బాగా వేస్తుంది కదా, మనకేమో ముగ్గులు వేయడం రాదు అమ్మమ్మలాగా.
Hi, you are currently being recorded.
మేమేలే ఉన్నాము. ఎలా ఉంది?
బటర్ఫ్లై.
బటర్ఫ్లై ఇది ముగ్గు.
ఈ బటర్ఫ్లై
ఇట్లా పెట్టు. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః. ఉత్తిష్టంతు భూతపిశాచః ఏతే భూమిభారకాః ఏతేష మవిరోధేన బ్రహ్మకర్మ సమారభే.
పూరకం కుంభకం చైవ రేచకం తదనంతరం ప్రాణామాయమిదం ప్రోక్తం సర్వదేవ నమస్కృతం.
గణపతి పూజ చేద్దాం. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. అథో నిర్విఘ్న పరిసమాప్త్యర్థం గణపతి పూజాం కరిష్యే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి, ఆచమనీయం సమర్పయామి, స్నానం సమర్పయామి, వస్త్రయుగ్మం సమర్పయామి, యజ్ఞోపవీతం సమర్పయామి, గంధాన్ ధారయామి. పుష్పాణి సమర్పయామి. ప్రసీద మహ్యం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. శ్రీ వరమహాలక్ష్మీదేవ్యై నమః.
అమ్మవారికి ఇష్టం అనేసి నిమ్మకాయ పులిహోర చేసాము. అండ్ అలాగే గుగ్గిళ్ళు చేసాము. అండ్ స్వీట్ కూడా చేసాము, పూర్ణాలు చేసుకున్నాము. సో ఇదన్నమాట మా ఆర్ బేబీ దా తినవా నువ్వు? తినాలి దా. Are baby dress కూడా చేంజ్ చేసేసుకున్నాను.